హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. ఆ నెమలి బిల్డింగ్ సందు మొత్తం pottiswamyveedi అంటారు. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుందండి. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. లేదంటే ఇక్కడికి ఎవరికైనా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా సరే, ఎవరన్నా మీకు అడ్రస్ చెప్పకపోయినా, లొకేషన్ చెప్పకపోయినా మాకు ఎక్కడున్నా మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్పేస్తాము. రెండు మా కుర్రాన్ని పంపించినా మీకు లొకేషన్లోకి తీసుకొచ్చుకుంటాము. లేదంటే మీరు నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా సరే మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసిద్ది. అది పట్టుకొని మీరు వచ్చేసేయచ్చు. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. క్లాత్ ఎవరికైనా కావాలంటే ఫ్యాన్ షర్ట్స్లో మాది సిరి టెక్స్టైల్స్ అని మాకు ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. వాటిలో మీకు క్లాత్ కూడా దొరుకుతుంది ఫ్యాన్ షర్ట్స్కి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మిర్రర్ వర్క్ శారీస్లోని డబల్ షేడెడ్స్లోనే మనకి లాస్ట్ టైం చాలా బాగా తీసుకొచ్చాము. ఐటమ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా డిమాండ్ తగ్గలేదండి ఏ మాత్రం కూడా. అందుకని మళ్ళీ కొత్త కలర్స్ తీసుకొచ్చాము ఇప్పుడు. ఇదే మేడం, ఇవి వచ్చేసి మనకి అవును మేడం ఫుల్ ట్రెండింగ్లో ఉంది.
వావ్, అసలు ఫుల్ ట్రెండ్ అండి ఇవి.
ఇప్పటికి కూడా ఇంకా ఐటమ్స్ అడుగుతూనే ఉన్నారు.
అవును,
ఇవి ఐటమ్ మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్లో వస్తుందండి. మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో. ఇదిగోండి,
sarees కాకపోతే మనకి డబల్ షేడ్స్ అండి, స్పెషాలిటీ అనమాట ఇది.
ఇదిగోండి మేడం, డబల్ షేడ్లో మిర్రర్ వర్క్ చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
శారీస్
ఇదిగోండి
ఫుల్ హల్చల్ చేసిన ఐటమ్ అండి ఇదైతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి మేడం, కలర్ కాంబినేషన్ చూసారు కదా, dark mustard and dark green combination double shaded తో వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి రియల్ మిర్రరే వస్తుందండి శారీ మొత్తం కూడా.
అవునవును,
ఇది మొత్తం డిజైన్ కూడా క్లాత్ అయితే కనుక జార్జెట్ ఫినిష్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి మనకు బ్లౌజ్ వర్క్ చూసారా, ఇదే
ఓకే.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది, చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. అండ్ వీటిలో వచ్చే కలర్స్ చూడండి, ముందు మెయిన్ గా కలర్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో six to seven colours chart వస్తుంది. ఇదిగోండి,
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసి మనం లాస్ట్ ఇస్తున్న ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి, జస్ట్ ఐదు వందల పాతిక రూపాయలు. ఇదే madam, Five twenty five రూపీస్కి ఇస్తున్నాము.
Five twenty five.
ఇదండి, ఇది వచ్చేసి light grey and dark combination. ఇది వచ్చేసి light peach colour and dark maroon shade ఇది. ఇదండి, ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఇది డబల్ షేడెడ్ కాకుండా సింగిల్ కలర్. ఇదిగోండి, ఇది light lemon yellow and dark snuff. ఇది బ్లాక్ కాదండి, డార్క్ స్నఫ్ అది. ఇది మేడం, ఇది వచ్చేసి double shaded light blue and dark navy blue. ఇలా మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ వస్తుంది. అండ్ వీటిలో ఇంకొక కలర్ వచ్చేసి ఇదండి,
Red and orange.
orange and red combination వస్తుంది. ఇది ఇది ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఏదైనా సరే మనకి ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఐటమ్ అయితే మాత్రం అసలు డిమాండ్ అనేది ఏ మాత్రం తగ్గలేదు. క్వాలిటీస్ కూడా చాలా హెవీ క్వాలిటీ వచ్చింది. ఇదిగోండి, ఇది మనకి ఇవే బాక్స్ ప్యాకింగ్ అయితే ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయల పైన కూడా వెళ్ళినాయి. కానీ మనం ఏంటంటే లూజ్ ప్యాక్, మాది హోల్సేల్, మొత్తం మాకు బండిల్ టు బండిల్స్ వెళ్ళిపోతే మాకు బాక్స్ ప్యాక్, మా కస్టమర్స్ వాళ్ళందరికీ ఎవరికి కూడా బాక్స్ ప్యాకింగ్ అనేది అవసరం లేదండి. లోపల ఉన్న క్వాలిటీ కావాలి. దానివల్ల మనం ఆఫర్లో తెప్పిస్తాము. ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చాలా ఛాన్స్ రేట్ అండి ఇది. ఇదండి, ఇది బ్లౌజ్ వర్క్.
ఓకే
ఇట్లా కలర్స్ ఇవన్నీ ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఇస్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసేయండి.
అండి.
ఇప్పుడంతా కూడా ప్లాజో సెట్స్ మేడం. ఇవి మొత్తం కూడా మనకి సైజెస్ వస్తాయి. M L X L double X L sizes వస్తాయి. వీటిలో ఇవన్నీ కూడా కలెక్షన్స్ మేడం.
ఓకే
మనకి అసలు ప్లాజో సెట్స్ అంటే మన దగ్గర చాలా బాగా తీసుకుంటారండి ఐటమ్స్ అన్నది. వీటిల్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చాం. కలెక్షన్స్ అయితే చాలా సూపర్ ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా కొత్త వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో. మొత్తం మనకి వీటిలో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, బాందిని డిజైన్స్ వస్తాయి, అన్ని మోడల్స్ వస్తాయి. మీకు ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఓకే
ఫస్ట్ వచ్చేసి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్కి ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. మనకి మొత్తం గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్తో వస్తుంది టాప్ వచ్చేసి. ఇదండి, ఇది ప్లాజో ప్యాంట్.
ఓకే ఏ సైజ్ అండి ఇది?
ఇది వచ్చేసి ఎల్ సైజ్ మేడం. ఇది దీంట్లో వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వస్తాయి. ఇదండి, ఇది వచ్చేసి దీనికి చున్నీ దుప్పట్టా ఇది వస్తుంది.
వావ్, దుప్పటా కూడా వచ్చింది.
ఇదండి మేడం, ఇది సెట్ మొత్తం. ఇది మొత్తం ప్లాజో సెట్.
ఎంత అండి?
మనకి ఈ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది, ఫోర్ సిక్స్టీ రూపీస్. అదే డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, four eighty five and four sixty rupees.
Okay,
ఇదండి వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్. అండ్ మనకు ఇప్పుడు చూపించిన దాంట్లోనే వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ఈ త్రీ పీసెస్ త్రీ కలర్స్ వచ్చినాయి. ఒకటే ఒకటే కలర్లోనే త్రీ సైజెస్ వస్తాయి, Three sizes.
three sizes. Okay
ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ. ఇదండి, ఇది ఒక మోడల్. ఇలా ఫ్లోరల్ designs, digital models.
okay
ఇదండి, ఇది వచ్చేసి బాందిని స్టైల్లో, బాందిని స్టైల్ అన్ని వెరైటీస్ వస్తాయండి వీటిలోని. ఇవన్నీ కూడా త్రీ పీస్ మోడల్స్. ఇప్పుడు మీకు టాప్ బాటమ్ చున్నీ చూపించాను కదండి, అన్ని అవి ప్లాజో ప్యాంట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా పటియాలా కాదు, ప్లాజో ప్యాంట్స్. ఇదండి, ఇదన్నీ కూడా ప్లాజో సెట్స్ అంటారు. మోడల్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదండి మేడం, వీటిలో కొన్నిటికి వచ్చేసి ఎం నుండి స్టార్ట్ అవుతాయి, కొన్నిటికి మాత్రం ఎల్ నుండి స్టార్ట్ అవుతాయి. దానివల్ల మీకు ఎన్ని పీసెస్ ఏ సైజులో కావాలి మెన్షన్ చేసేయండి. వాట్సాప్లో చాలా మంది సైజెస్ అన్నది మాకు మెన్షన్ చేయట్లేదండి. అలా అయితే మేము ఏదైనా సైజ్ పంపించామంటే మళ్ళీ రిటర్న్స్ అన్నది మా దగ్గర ఉండదు. దానివల్ల ముందే చూసుకొని మీకు ఏ సైజ్ కావాలని పర్టికులర్ సైజ్ ముందే మాకు చెప్పేసండి. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు కూడా మెన్షన్ చేసి చెప్పేశారు అనుకోండి, మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ ఇచ్చేస్తాము. ఇదిగోండి, మీకు ఏదైనా సైజెస్ చెప్తున్నాం కదా, ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక నాలుగు వందల అరవై రూపాయలు, ఫోర్ సిక్స్టీ. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఇదండి, ఇవన్నీ కూడా వాటిలోని కలర్స్. అది కూడా క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం వీటిల్లో. ఇదండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ది వీటిల్లోనే.
ఓకే,
ఇది
ఇది కూడా త్రీ పీస్ సెట్.
ఇది కూడా త్రీ పీసే. ఇదిగోండి, ఇది అయితే ఎక్సెల్ సైజు, ఇది ఎక్సెల్ సైజ్ వచ్చింది. ఇదిగోండి, ఇది ప్లాజో ప్యాంట్. ఇది అసలు డిమాండింగ్ అయితే చాలా బాగుంటుందండి ప్లాజో సెట్స్కి. మన దగ్గర last time two piece set బాగా చాలా మంది వాడినారు. ఆ ఐటమ్ కోసం మళ్ళీ మళ్ళీ స్టాక్ అడుగుతున్నారు కానీ అది స్టాక్ రాదండి ఇప్పుడు. అందుకే వాళ్ళ కోసం స్పెషల్ ఐటెంలోనే ఇదిగోండి, ఇంకా ఫ్యాన్సీ వేర్. ఇది అసలు ఫ్యాన్సీ వేర్ వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది మొత్తం సెట్. చున్నీ కూడా మొత్తం చూసారు కదా, జరీ స్ట్రైప్స్ డిజైన్ వచ్చింది, సీక్వెన్స్ డిజైన్లో చాలా క్లాస్గా ఉంటుంది. జస్ట్ నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది ఎక్సెల్ సైజ్ వరకు అయితే. డబుల్ ఎక్సెల్ అయితే కనుక నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు.
కలెక్షన్స్ అండి.
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి పెట్టుబడులకు కానీ దేనికైనా సరే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్స్లో మంచి క్వాలిటీ వస్తుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా మనకి ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ వరకు వస్తాయి. మోడల్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి ఐటమ్స్లో.
ఓకే,
ఇవన్నీ కలర్స్ కదా. మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అసలు ఏ మోడల్ వస్తుంది, పళ్ళు ఏంటి, బార్డర్ ఏంటి అన్నది. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు. ఓకే,
పళ్ళు మొత్తం కూడా మనకి క్రాస్ డిజైన్ లో వస్తుంది. బార్డర్కి వచ్చేసి మనకి చిన్న జకాట్ డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదే మేడం, శారీ మొత్తం కూడా డార్క్ వైలెట్ కి గోల్డ్ కలర్ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇదండి, ఒక మొత్తం ఒక బిగ్ బుట్టా డిజైన్ లో వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదండి చూడండి ఎంత బాగుంటుంది శారీ మొత్తం కూడా. ఇదండి, ఇది వచ్చేసి కట్టు చెంకి మనకి సింపుల్ గా స్ట్రైప్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తానికి కూడా మనకి సింపుల్ గా బుట్టా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి.
ఓకే,
ఇదే వీటిలో కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో వస్తాయి. అంటే బిగ్ బూటా ఉంటుంది, స్మాల్ బూటా ఉంటుంది, ఇలా వెరైటీస్ చాలా ఉంటాయి వీటిలోనే. ఇదండి ఇంకొక ఇది వచ్చేసి మనకి జనరల్ గా ఇవన్నీ కూడా ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు పైన శారీస్.
ఎంత పడుతుందండి ప్రైస్?
మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ అలా అని చెప్పి మనం జస్ట్ చీర వచ్చేసి మూడు వందల రూపాయలకి ఇస్తున్నాం.
Three hundred.
Three hundred రూపీస్కి ఫ్యాన్సీ పట్టు శారీ ఇస్తున్నాము. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ. ఇందాక వచ్చేసి మీకు బిగ్ బుటా చూపించాం కదండి, ఇప్పుడు ఇది వచ్చేసి స్మాల్ బుటా, ఇది simple buta వస్తుంది.
Okay,
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది బ్రింజాల్ స్టైల్లో వస్తుంది ఈ బుటా డిజైన్.
ఇప్పుడు నెక్స్ట్ ఎలాగో ఆషాఢంలో అంటే సారీకి అని చెప్పి అలాగా ఏదోటి పెట్టుబడికి అమ్మవార్లు పెట్టుబడులు తీసుకెళ్తుంటారండి.
అవును.
వాళ్ళకైతే చాలా రీజనబుల్లో మంచి క్వాలిటీ వస్తుంది. ఇదండి కొంచెం పెట్టేది కూడా పట్టు స్టైల్లో పెట్టినాం అన్నట్టుగా ఉంటుంది వాళ్ళకి కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ఇదండి ఇది Folding, మడత ఫోల్డింగ్ అండి, ఇంకేం కాదు.
Okay.
ఇదండి ఇదండి శారీ మొత్తం కూడా చూడండి ఎంత కలర్ బాగుంటుందో. ఇదండి మొత్తం బుటా చూసారు కదా, సింపుల్ బుటా, బ్రింజల్ బుటా డిజైన్లో వస్తుంది. కలర్ కూడా మనకి షేడ్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్, Blouse కూడా బుటా డిజైన్ వస్తుంది.
Blouse. ఓకే.
వీటిలోనే మనకి కలర్స్ ఇంకా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ వస్తాయి. డిజైన్కి వచ్చేసి మనకి six to seven design start అయితే వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఇవి అంటే మళ్ళీ మళ్ళీ మీకు దొరికే ఐటమ్ కాదు. ఈ ఆఫర్లో పట్టు sarees just three hundred rupees పడుతుంది. మీరు ఎవరికైనా పెట్టుబడులకి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇదండి ఇవన్నీ design colours. ఇదే Just three hundred పడుతుంది.
Only three hundred.
ఇదేండి మేడం, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టే మీకు. ఇదిగోండి ఇదే మీకు బాక్స్ ప్యాకింగ్ వచ్చింది అనుకోండి, తక్కువలో తక్కువ ఐదు వందల రూపాయలనే ఉంటుంది. అసలు లాస్ట్ ఇంకా తక్కువ అనుకున్న ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఇది మనకి జస్ట్ మూడు వందల రూపాయలు పడుతుంది. పెట్టుబడి వాటికి అయితే చాలా బాగుంటుంది. అంటే ఎవరికైనా ఇవ్వడానికి జస్ట్ మామూలుగా పెట్టేసి ఉంచుకోవడానికి అలా అయితే చాలా బాగుంటుంది. మూడు వందల రూపాయలు పడుతుంది. ఫ్యాన్సీలోనే డిజిటల్ హ్యాండ్లూమ్ sarees మేడం ఇవి. అంటే హ్యాండ్లూమ్ అంటే మనకి హ్యాండ్లూమ్ కాటన్ స్టైల్లో ఉండదు, ఇది డోలో స్టైల్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ డిజైన్స్ అయితే చాలా నెంబర్ వన్ డిజైన్స్. ఇవన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్స్, కొత్త మోడల్స్తో వస్తాయండి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం కూడా డిజిటల్ మోడల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ అన్ని. ఇదే
కలర్స్ కూడా మంచి లైట్ షేడ్ అండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
పళ్ళు మొత్తం కూడా మనకి డిజైన్ చూసారు కదా, అంతా డిజిటల్ ప్రింటెడ్తో వస్తుంది. క్లాత్ అయితే కనుక మనకి డోలో ఉంటుంది కదండి, డోలో సిల్క్, ఆ క్వాలిటీలో వస్తుంది. పైగా ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ స్ట్రైప్స్ డిజైన్స్తో వస్తుంది మనకి మొత్తం. ఇదండి శారీ మొత్తం చూడండి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా ట్రెండింగ్గా కొత్తగా మోడల్స్గా ఉంటాయి ఇవన్నీ. ఇదే ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, simple printed and contrast design. మనకి లైట్ కలర్ శారీ వచ్చింది, డార్క్ కలర్ బ్లౌజ్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కూడా చాలా సింపుల్గా బాగుంటుంది. ఇదండి
ఎంత పడుతుందండి ఇది?
ఇవి జనరల్గా అయితే మనకి ఆరు వందల యాభై రూపాయల sarees మేడం ఇవన్నీ కూడా. అంటే డిజిటల్ మోడల్స్, కొత్త మోడల్స్, ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ కాబట్టి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, మనం జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
ఇదే మేడం, ఇది ఇంకొక వెరైటీ. మన డిజిటల్ మోడల్లోని కొంచెం డార్క్ షేడెడ్లో అయితే ఈ మోడల్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మొత్తం కూడా లీఫ్ డిజైన్, ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్.
వావ్,
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నెంబర్ వన్ ఉంటాయి మేడం. వీటిల్లో మీకు ఇంకా మేము sample one one or two or pieces తీసే అయితే చూపిస్తున్నాము. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలెక్షన్స్ ఉంటాయి. కానీ ఇవన్నీ ఏంటంటే షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మెన్షన్ చేసేయండి. మీకు అన్నీ ఇప్పుడు చూపించలేము కాబట్టి మంచిగా ఉన్న పీసెస్ మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం. మేము సెలెక్షన్ చేసామంటే రెండోసారి ఆర్డర్ వచ్చేలాగా ఉంటుంది మా సెలెక్షన్ అంతా. అలాంటివి మేమే చూసి పంపిస్తాం మంచి సెలెక్షన్ అంతా కూడా. మీకు ఏంటంటే ఫోటోలు పెట్టినా సరే ఇక్కడ కలర్ ఒకలా ఉంటుంది, మీకు ఫోటోలు ఒకలా ఉంటుంది, వచ్చిన తర్వాత ఇంకోలా ఉంటుంది. అందువల్ల మీకు ఫోటో సెలెక్షన్ కంటే కూడా మంచివి మాకే వదిలేశారనుకోండి, మంచి సెలెక్షన్ మేమే చేసి పంపిస్తాం. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ.
ఇదైతే చాలా బాగుంది అసలు.
ఇదండి శారీ చూడండి లుక్ ఎంత బాగుందో.
అవును,
చెప్పాను కదండి, ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ, దేనికదే ఇవన్నీ కూడా జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. సేమ్ డోలో క్లాత్ స్టైల్లోనే వస్తుంది, అది కూడా హ్యాండ్లూమ్ స్ట్రైప్స్ వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ మోడల్స్. ఇదండి శారీ మోడల్స్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ట్రెండింగ్. ఇప్పుడు మూడు ఓపెన్ చేసిన మూడు మూడు డిఫరెంట్ స్టైల్స్. ఇలాగే సేమ్ అదే పీసు కావాలని అడగద్దండి, వేరే ఇంకా వెరైటీస్ ఉంటాయి కాబట్టి వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఇదండి ఇవన్నీ కూడా వాటిలో కలర్స్. ఇదండి ఇదండి ఈ శారీ చూడండి, ఇది
వావ్ సూపర్ అసలు ఇది.
ఇదండి ఇవన్నీ కూడా ఇలాగ మనకి ఫోల్డింగ్ మీద చూస్తే అర్థం కాదండి, ఇదంతా కూడా ఓపెన్ చేస్తేనే శారీ అన్నది ఇలాగా.
అవును,
ఇదండి జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఆఫర్ అయితే కనుక మామూలు ఐటమ్ కాదండి ఇది. స్టాక్ కూడా ఎక్కువ రోజులు ఉండదు, స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోతుంటుంది మాది. ఎందుకంటే మాది హోల్సేల్ కాబట్టి త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఈ ఐటమ్ ఎన్ని పీసెస్ కావాలనేది పంపిస్తాము. ఇదండి, ఇది చూడండి ఇంకా బాగుంటుంది, మొత్తం యానిమల్ డిజైన్స్ వస్తాయి.
వావ్,
ఇదిగోండి
పళ్ళు కూడా అసలు ఎక్సలెంట్ అండి.
చాలా కొత్త మోడల్గా ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా లైట్ వైట్ కలర్ వస్తుంది, white and baby pink combination వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి మొత్తం కూడా యానిమల్ డిజైన్స్, మనకు ఒక ఇక్కత్ కలంకారీ స్టైల్ ఆ మోడల్స్లో ఇంకా డిఫరెంట్ కొత్త వెరైటీ ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. జస్ట్ శారీ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మేడం. వీటిలో మనకి స్పెషల్ కలర్ ఒక్కటే తీసుకొచ్చాము, అది కూడా గ్రీన్ కలర్. చాలా అంటే చాలా బాగా వెళ్తుందండి గ్రీన్ కలర్. ఇది మనం ఏడు వందల యాభై రూపాయలు చీర మంచి ఆఫర్ రేట్లో తీసుకొచ్చాము. జస్ట్ ఆఫర్ అంటే ఆఫర్ ఇది అంతే. అది కూడా ఈ సింగిల్ కలర్ మాత్రం చాలా సూపర్ హైలైట్. ఇదండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో మొత్తం కూడా. ఇదంతా కూడా ఒక పట్టు స్టైల్లో ఉంటుంది, కానీ మనకి క్లాత్ అంతా కూడా జార్జెట్ మీద వస్తుంది, అంతా కూడా గోల్డ్ జరీ బుట్ట. ఇదిగోండి మేడం శారీ చూసారు కదా ఎంత లుక్ ఉంటుందో, షైనింగ్ కానీ లుకింగ్ కానీ చాలా బాగుంటుంది. మొత్తం ఒక అసలు చూసేదానికి అంతా కూడా ఒక పట్టు చీర లుక్లో వస్తుంది శారీ మొత్తం. ఇదే అది కూడా ఈ ఓన్లీ ఈ ఒక్క గ్రీన్కి ఈ ఆఫర్ అన్నది చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా మనకి మొత్తం జకాట్ డిజైన్తోనే వచ్చింది. ఇదే వీటిలో వచ్చేసి మనకి ఓన్లీ గ్రీన్ అయితే ఎన్ని పీస్ కావాలంటే తెప్పించాము ఆ స్పెషల్ ఆఫర్ కాబట్టి. అండ్ వీటిలో లిమిటెడ్ కలర్స్ చార్ట్ అయితే తీసుకొచ్చాం. అది కూడా కలర్ చార్ట్ కాదండి, మిక్స్ డిజైన్స్, మిక్స్ కలర్స్.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇదండి, ఇది ఏడు వందల యాభై రూపాయల శారీ. మొత్తం బాక్స్ ప్యాకింగ్ వస్తే ఏడు యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఆ ఐటమ్ అంతా కూడా మనకి కేవలం నాలుగు వందల అరవై రూపాయలకి ఇస్తున్నాం. అది గ్రీన్ అయినా కానీ కలర్ అయినా కానీ గ్రీన్ అయితే మాత్రం మంచి స్పెషల్ ఆఫర్ మేడం అది. ఇదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక కలర్, డార్క్ పింక్ షేడెడ్ అండి. ఇది డార్క్ పింక్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గాజు అని బ్లూ అంటారు కదా, ఆ షేడ్ది. నెక్స్ట్ ఇదే మేడం, ఇది ఒక షేడ్. ఇది వచ్చేసి మనకి మిక్స్ డిజైన్స్, మిక్స్ కలర్స్ అండి. మీకు సేమ్ ఇదే పీస్ కావాలంటే దొరకదు, ఇది ఒక్కొక్క పీస్ వాళ్ళ చొప్పున వస్తాయి ఇవన్నీ కూడా. మనకి గ్రీన్ మాత్రమే మనకి స్పెషల్ ఆఫర్లు తీసుకొచ్చాము. క్వాలిటీ అన్ని కూడా హెవీ. ఇదండి. ఇవన్నీ మీకు జస్ట్ శాంపిల్కి ఏంటంటే అసలు ఏం కలర్స్ వస్తాయి అన్నది జస్ట్ శాంపిల్ కోసమే మీకు ఇది చూపిస్తున్నాము. వీటిలో మీకు ఇవన్నీ కూడా ఒక్కొక్క పీస్ చొప్పునే వస్తాయి. ఏ పీస్ కావాలని మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, అది చూస్తాం. ఆ కలర్ లేకపోతే కనుక దానికి రిలేటెడ్గా ఉన్నాయి మీకు ఫోటో పెడతాం, వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఎన్ని పీస్ అయినా. ఏదైనా సరే నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది. క్వాలిటీ అయితే కనుక చాలా హెవీది. ఇదిగోండి, ఇదన్నీ కూడా జార్జెట్లోని బుట్ట. ఇది వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చింది. మనకి సిల్వర్ జరీ వీవింగ్తోని సేమ్ కలర్ కావాలంటే ఉండదు, వేరే ఇంకా కలర్స్ ఉంటాయి, వాటిలో నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఏ శారీ అయినా సరే మనకి నాలుగు వందల అరవై రూపాయలు, జార్జెట్ హెవీది. ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు కదా, పెద్ద సైజ్ వచ్చింది బ్లౌజ్. అంటే కొంచెం లావుగున్న వాళ్ళు ఎవరికైనా కావాలన్నా సరే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదండి. వీటిలో వచ్చేసి ఇదిగోండి ఇవి కలర్స్ సేమ్ ఇవే కలర్స్ ఉంటాయని కాదు, ముందే చెప్తున్నాము. వీటిలో వేరే వేరే కలర్స్ వస్తాయి. ఇవన్నీ మిక్స్ లాట్ కాబట్టి single single pieces, double double pieces వస్తాయి. ఎన్ని పీస్ కావాలో చెప్పండి, మేమే మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాం. ఈ ఫ్యాన్సీ శారీ మొత్తం కూడా మనకి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్కి వచ్చేసి యానిమల్ డిజైన్స్ వస్తాయి. ఇదే మేడం. వీటిలో వచ్చేసి మనకి ఆరు కలర్స్ మాత్రమే వస్తుంది. అది కూడా లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే. ఈ స్టాక్ మాకు ఎప్పుడైనా అయిపోవచ్చు, అంటే వన్ అవర్లో అయిపోవచ్చు, ఒక రోజు ఒక రోజు కాదు వన్ అవర్ అలాగా లిమిటెడ్ టైం పీరియడ్లోనే అయిపోవచ్చు అండి. ఇది చాలా మంచి ఆఫర్లు తీసుకొచ్చాము. స్టాక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదండి, మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదండి మేడం, ఇది శారీ మొత్తం కూడా కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది శారీ మొత్తానికి. ఇది వచ్చేసి పళ్ళు. ఇదండి పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో కలర్ స్ట్రైప్స్తో ఇది వచ్చింది. ఇదండి శారీ మొత్తం కూడా పింక్ కలర్కి కింద బార్డర్ చూసారు కదా, మనకంతా కూడా జింకల్ డిజైన్తో వచ్చింది. అదంతా కూడా జరీ వీవింగ్ అండి అది. ఇదండి మనకి క్లాత్ అంతా కూడా మంచి ఫ్యాన్సీ క్లాత్తో వస్తుంది. అది ఆర్గంజా స్టైల్ అంటారు కదా, ఆర్గంజా కూడా కాదు, మనకి ఫ్యాన్సీ స్టైల్లో అంటారు ఇది క్లాత్ అంతా కూడా. క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. కింద డిజైన్ వీవింగ్ చూసారు కదా ఎంత బాగుందో.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ మాత్రం మనకి ఎల్లో కలర్ కాంబినేషన్, అంటే పళ్ళు మనకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో వచ్చింది.
శారీ ప్రైస్ అండి?
శారీ ఇది వచ్చేసి మనకి వెయ్యి రూపాయల శారీ మేడం. వెయ్యి రూపాయల శారీ మనకు ఆఫర్ రేట్లు ఇస్తున్నాము జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. అది కూడా సిక్స్ కలర్స్ వస్తాయి. ఇవి సేమ్ కలర్ సేమ్ డిజైన్ తోనే కలర్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. ఇదండి, ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, మనకి green and blue combination, royal blue combination వస్తుంది ఇది అయితే. ఇదండి మేడం, ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. మనకు ఫస్ట్ చూసింది వచ్చేసి pink saree, yellow colour borders. ఇది వచ్చేసి ఎల్లో పింక్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి only sky blue.
Sky blue రత్నావళి షేడ్.
ఇది వచ్చేసి మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అండి. లిమిటెడ్ అంటే లిమిటెడ్ టైం పీరియడ్ ఇది. ఈ స్టాక్ ఎప్పుడైనా అయిపోవచ్చు. జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఆఫర్ అయితే చాలా సూపర్ ఉంది. క్వాలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి.